దేవతగా మారిన రాక్షసి హిడంబి పాండవులను గుట్టుచప్పుడు కాకుండా మట్టు పెట్టేందుకు దుర్యోధనుడు వారి కోసం ఒక లక్క ఇంటిని నిర్మించిన కథ మనందరికీ తెలిసిందే. ఆ లక్క ఇంట్లో నుంచి ఉన్న సొరంగం గుండా భీముడు తన సోదరులను, తల్లిని ఒక సురక్షితమైన స్థానానికి చేరుస్తాడు. అక్కడ మొదలవుతుంది హిడంబి కథ. లక్క ఇంటి నుంచి తప్పించుకొని అరణ్యంలో సేద తీరుతుంటారు పాండవులు. అక్కడికి సమీపంలోనే హిడంబ, హిడంబి అనే అన్నా చెల్లెళ్ళు నివసిస్తూ ఉంటారు. రాక్షసులైన ఈ అన్నా చెల్లెళ్ళ ముక్కుపుటాలకి నరవాసన తగలగానే జిహ్వ చాపల్యం కలుగుతుంది. ఆ నరవాసన ఎక్కడి నుంచి వచ్చిందా అని బయలుదేరిన వారికి అల్లంత దూరంలో గాఢనిద్రలో ఉన్న పాండవులు, వారికి కాపలాగా ఉన్న భీముడు కనిపిస్తారు. మంచి కండబట్టి బలిష్టంగా ఉన్న భీముని చూడగానే హిడంబకు ఓ ఆలోచన కలుగుతుంది. అతడిని ఎలాగైనా ఏమార్చి పక్కకు తీసుకువస్తే సుష్టిగా ఆరగించవచ్చని తన సోదరికి సూచిస్తాడు. దాంతో భీముని ఆకర్షించేందుకు హిడంబి అందమైన యువతి రూపంలో భీముని చెంతకి చేరుకుంటుంది. భీముని మోసం చేయాలనుకున్న హిడంబి ప్రయత్నం ఏమాత్రమూ నెరవేరదు. ఆమెను చూసి భీముడు ఇసుమంతైనా చలించకపోవడంతో అతని వ్యక్తిత్వం పట్ల నిజంగానే ఆకర్షితురాలవుతుంది హిడంబి. అంతేకాదు, తన నిజస్వరూపానికి అతనికి చూపి నిజాయితీగా తాను వచ్చిన పనిని ఒప్పుకుంటుంది. దాంతో కోపోద్రిక్తుడైన భీముడు హిడంబి సోదరుని మీదకి యుద్ధానికి వెడతారు. ఆ భీకర యుద్ధంలో హిడంబి చనిపోతాడు. కానీ భీముడి కోపం అంతటితో చల్లారదు. తన సోదరుని చావుకు హిడంబి ప్రతీకారం తీర్చుకుంటుందేమో అన్న అనుమానంతో హిడంబని కూడా చంపేందుకు ఉద్యుక్తుడవుతాడు. కానీ ధర్మరాజు అడ్డుపడటంతో భీముడి కోపానికి అడ్డుకట్టపడుతుంది. హిడంబి మనసులో భీముడు నిలిచిపోయాడని కుంతీదేవి గ్రహించి ఆమెను వివాహం చేసుకోమంటూ భీమునికి సూచిస్తుంది. ఎట్టకేలకు హిడంబిని వివాహం చేసుకునేందుకు భీముడు అంగీకరిస్తాడు. కానీ అందుకో షరతును కూడా పేర్కొంటాడు. తాను ఎల్లకాలము హిడంబితో కలిసి ఉండలేనని, వారిద్దరికీ ఒక శిశువు జన్మించగానే అక్కడి నుంచి వెళ్ళిపోతానన్నదే ఆ షరతు.
దానికి హిడంబి ఒప్పుకోవడంతో వారిరువురి వివాహం జరుగుతుంది. హిడంబికి భీముని ద్వారా అనతికాలంలోనే ఓ శిశువు జన్మిస్తాడు. అతని తల ఘటం ఆకారంలో ఉండటంతో ఘటోత్కచుడు అని పేరు పెడతారు. తమ మధ్య ఉన్న షరతు ప్రకారము ఘటోత్కచుడు జన్మించిన తరువాత భీముడు హిడంబిని విడిచి వెళ్ళిపోతాడు. భీముడు తనను విడిచి వెళ్ళిపోయిన తర్వాత హిడంబి సుదీర్ఘమైన తపస్సులో మునిగిపోతుంది. ఆ తపస్సుతోనే ఆమె దేవతగా రూపాంతరం చెందిందని నమ్ముతారు. హిడంబిని ఒక దేవతగాను అటవిక జాతుల వారికి ప్రతీకగాను చాలా చోట్ల పూజిస్తారు. అందుకు సాక్ష్యంగా ఉత్తర భారతంలో హిడంబిని పేర్కొంటూ అనేక స్థల పురాణాలు వినిపిస్తాయి. ఉత్తరాఖండ్లోని భీమ్తల్ అనే సరస్సు సమీపంలోని భీమునికి హిడంబికి యుద్ధం జరిగిందని చెబుతూ హిడంబి పేరుతో ఉన్న ఓ కొండని చూపిస్తారు. నాగాలాండ్లోని అతిపెద్ద పట్టణమైన డిమాపూర్ అసలు పేరు హిడంబాపూర్ అని చెప్తారు. ఇక హిడంబి పేరుతో ఉన్న ఆలయాలు సైతము ఉత్తరాదిలో అక్కడక్కడ కనిపిస్తాయి. నేపాల్లోని హెటోడా అనే ఊరిలో హిడంబి ఆలయాన్ని చూడవచ్చు. ఇక్కడ ఆమెను భూతందేవి అన్న పేరుతో కొలుచుకుంటారు. గుజరాత్లో లావణ అనే గ్రామంలో హిడంబి కుండం, హిడంబి ఆలయాలు కలిగిన ఓ వనం కనిపిస్తుంది. ఆ వనం యావత్తుకి హిడంబి వనం అని పేరు. ఇక మన దేశంలోనే అతి సుప్రసిద్ధమైన హిడంబి ఆలయం కలుమానాల్లో ఉంది. దేవదారు వృక్షాల నడుమ వందల ఏళ్ల క్రితం కట్టబడిన ఈ ఆలయాన్ని దర్శించేందుకు వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. ఈ ఆలయానికి సమీపంలోనే ఘటోత్కచునికి కూడా ఓ ఆలయం కనిపిస్తుంది. విచక్షణను అనుసరించి నడుచుకుంటే రాక్షసులు సైతం దేవతలుగా మారతారని హిడంబి ఉదంతం మనకు సూచిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.